హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి కరివేపాకు పల్లి కారం అనమాట. చాలా చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కరివేపాకు అంటేనే చాలా మంచిది కదా. అంతేకాదు పల్లీలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు విడిగా కరివేపాకు తాలింపులో వేసినా కానీ తీసేస్తారనమాట. కానీ ఇలా చేసి పెట్టండి, నెల రోజుల వరకు నిలవ ఉంటుంది అనమాట. ఈ కారం వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఆహా, అసలు ఏమీ పనికిరావన్నమాట. ఏ కూరలు కూడా అంత రుచిగా ఉంటుంది, అంత చాలా సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట. కలుపుతుంటేనే కమ్మని వాసన వస్తుందన్నమాట. చూసారు కదా, నోరు ఊరిపోతుంది, నీళ్ళు వచ్చేస్తుంది నోటెంబిటి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినది కరివేపాకు అనమాట. నీట్గా కడిగి కొంచెం సేపు ఆరబెట్టుకోవాలి. నేనైతే గుప్పెడితో గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను. అలానే దాంట్లోకి ఒక పదిహేను దాకా ఎండుమిరపకాయలు ఇలా ముక్కలుగా తుంచుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని వేయించుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుందాం. కొంచెం నూనె వేడవ్వాలి. నూనె వేడైంది, కరివేపాకు వేసుకొని బాగా క్రిస్పీగా వేపుకోవాలి. మనం కరివేపాకుని తక్కువ మంట మీద ఇలా క్రిస్పీగా వేపుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఈ చిటపట్లంతా కూడా కరివేపాకులో నుంచి తగ్గిపోయినప్పుడు కరివేపాకు అనేది చక్కగా వేగిపోయినట్టు అనమాట. కరివేపాకు అంతా మంచిగా వేగిపోయింది అనమాట. ఇది ఒక ప్లేట్లోకి తీసుకుందాం. క్రిస్పీగా వేగిపోయింది. చల్లగా అయ్యేలేక ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకుందాం. ఇప్పుడు ఈ నూనెలోకి మనం ముందుగా తుంచుంచుకున్నాం కదా ఎండుమిరపకాయలు, అవి వేసుకొని వేపుకుందాం. తక్కువ మంట మీద వేపుకుంటూ ఉండండి, చక్కగా వేగిపోతాయి. కొంచెం వేగితే చాలు ఇవి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకుందాం. మనం ఎక్కువ తీసుకోలేదు కాబట్టి కొంచెం చింతపండు సరిపోతుంది. చూసారు కదా ఇలా. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు తీసుకుందాం. ఇవన్నీ కొంచెం వేపుకుందాం.
నువ్వులు అనేవి ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. మనం ఇలా కారం రూపంలో తీసుకున్నా, లేదా డైలీగా ఒక స్పూన్ నువ్వులు తిన్నా, లేదా పట్టీలాగా వేసుకొని పల్లి పట్టి ఎట్ట వేసుకుంటామో అలానే నువ్వులు పట్టి కూడా వేసుకొని బెల్లంతో రోజు తిన్నా చాలా మంచిదనమాట ఆరోగ్యానికి. ఇవన్నీ కూడా వేగిపోయినాయి అనమాట. మరి నల్లగా వేగ అవసరం లేదు, కొంచెం మనకి వేగితే చాలు. స్టవ్ కట్టేసుకున్నాక ఇవి వేరే ప్లేట్లో తీసుకోకుండా ఈ వేడి మీద ఉన్న పెనంతోనే ఇలానే వదిలేసేయండి. చల్లగైన దాకా ఈ పెనంలోనే ఉంచండి. ఇప్పుడు మనకి ఎండుమిరపకాయలు అలానే కరివేపాకు చల్లగా అయిపోయిందనమాట. మిక్సీ జార్లోకి తీసుకుందాం. వేడి మీద మనం మిక్సీ జార్లోకి తీసుకోకూడదు, చల్లగైనాకే మిక్సీ పట్టుకోవాలి. మనము ఎండుమిరపకాయలు నువ్వులు మిక్సీలోకి తీసుకున్నాం కదా, ఇప్పుడు ఫస్ట్ వీటిని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఈ కరివేపాకు కూడా అంత చల్లగా అయింది కాబట్టి ఇది కూడా దీంట్లో వేసేసుకోవాలి, ఏది వేడుకుండకూడదు. ఇప్పుడు వీటిలోకి ఒక రే గుప్పెడు దాకా, మనం నిండుగా గుప్పెడైతే ఎంత తీసుకుంటామో అంత గుప్పెడు దాకా వేయించిన పల్లీలు వేసుకోండి. నేను పొట్టుతోనే వేసాను, కావాలంటే మీరు పొట్టు తీసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు మిక్సీ పట్టుకుందాం. మనం పల్లీలు వేసి ఇలా మిక్సీ కొంచెం కచ్చాపచ్చాగా. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. నేనైతే కల్లుప్పు వేసుకుంటున్నాను, మీరు కావాలంటే సాల్ట్ వేసుకోండి. అలానే కొన్ని చిన్నులపాయలు వేసుకోవాలి, పట్టు తీయకుండా వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒకసారి మిక్సీ పట్టుకుందాం. మన కారపొడి అయితే రెడీ అయిపోయింది. పల్లి కరివేపాకు కారం చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎలా ఉందో. మనం ఇంక దీన్ని తాలింపులు లాంటివి కూడా ఏమి వేయ అవసరం లేదు. చక్కగా చల్లగా అయిపోయినాక బౌల్లోకి తీసుకోవటమే. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు కారం అంతా కూడా బౌల్లోకి తీసుకుందాం. కమ్మని వాసన వస్తుందన్నమాట. కరివేపాకు, చిన్నులపాయలు, పల్లీలు, నువ్వులు, ఆహా చూస్తేనే నోరు ఊరిపోతుందన్నమాట. అంత కమ్మగా ఉంటుంది. చూసారు కదా, కారం అయితే మనం బౌల్లో కూడా తీసుకున్నాం. వేడి మీద ఎప్పుడు కూడా మనం స్టోర్ చేసుకోకూడదు. అలా చేసుకుంటే కారం అనేది పాడవుతుంది. చల్లగైనాక ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకోండి, నెల రోజుల పాటు నిలవ ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నా లేదా టిఫిన్స్ మీదకైనా కానీ చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఇక దీంట్లోకి నెయ్యి కూడా అవసరం లేదు. ఈ కారం తింటంటేనే నెయ్యి వేసుకుని తిన్నంత రుచిగా ఉంటుంది అనమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.